Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాషాని. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
విదేశీ విద్యార్థుల వీసా ఇంటర్వ్యూలను తాత్కాలికంగా నిలిపివేసిన అమెరికా.
పహల్గాం దాడిలో పాల్గొన్న ఉగ్రవాదుల ఆచూకీ, కాల్పుల విరమణలో ట్రంప్ పాత్రపై కేంద్రాన్ని ప్రశ్నించిన కాంగ్రెస్.
మణిపూర్లో అక్రమ వలసదారులకు సంబంధించిన గవర్నర్కు పత్రాలు సమర్పించానన్న మాజీ సీఎం.
అతిపిన్న వయసులో ప్రపంచంలోనే ఏడు ఎత్తైన శిఖరాలను అధిరోహించిన హైదరాబాదీ టీనేజర్. అమెరికా ప్రభుత్వం విదేశీ విద్యార్థుల వీసా ఇంటర్వ్యూలను తాత్కాలికంగా నిలిపివేసింది. సోషల్ మీడియా తనిఖీలపై కఠిన నిబంధనలు అమలు చేయనుండడంతో అమెరికాలో చదువుకోవాలనుకునే విదేశీ విద్యార్థుల కోసం కొత్త వీసా ఇంటర్వ్యూల షెడ్యూల్ను అమెరికా విదేశాంగ శాఖ నిలిపివేసిందని అధికారులు తెలిపారు. దీంతో భారత్ సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని అమెరికా ఎంబసీల్లోనూ విద్యార్థి వీసా ఇంటర్వ్యూలు జరగవు. విద్యార్థుల వీసా ఇంటర్వ్యూల షెడ్యూలింగ్ను తాత్కాలికంగా నిలిపివేసే ఉత్తర్వుల తక్షణం అమల్లోకి వస్తాయని అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అవసరమైన సోషల్ మీడియా ఖాతాల పరిశీలనకు సన్నాహాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు దౌత్య విభాగాలు అదనంగా ఎటువంటి వీసా అపాయింట్మెంట్లను అనుమతించవని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఓ అమెరికా అధికారి మాట్లాడుతూ, విద్యార్థి వీసాలపై ఈ సస్పెన్షన్ తాత్కాలికమని, ఇప్పటికే వీసా ఇంటర్వ్యూలను షెడ్యూల్ చేసుకున్న దరఖాస్తుదారులకు ఇది వర్తించదని అన్నారు. అలాగే వీసాల కోసం దరఖాస్తు చేసుకునే వ్యక్తులను పరిశీలించడానికి యుఎస్ అందుబాటులో ఉన్న ప్రతి వనరును ఉపయోగిస్తుందని విదేశాంగ శాఖ ప్రతినిధి టామీ బ్రూస్ అన్నారు. ఇక్కడికి వస్తున్న వారు ఎవరు, వారు విద్యార్థులా లేదా ఇతరత్రా అని అంచనా వేయడానికి మేము చేయగలిగిన ప్రతి సాధనాన్ని ఉపయోగిస్తూనే ఉన్నాము అని బ్రూస్ అన్నారు. ట్రంప్ ప్రభుత్వం విదేశీ విద్యార్థుల ప్రవేశ నిబంధనలు మరింత కఠినతరం చేసే ప్రయత్నాల్లో భాగమని దీన్ని భావిస్తున్నారు. నేషనల్ సెక్యూరిటీతో పాటు క్యాంపస్లలో ఉద్రిక్త పరిస్థితులపై ఆందోళనను సాకు చూపుతూ ఈ చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం. ప్రస్తుతం అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ లేదా హోమ్ల్యాండ్ సెక్యూరిటీ దీనిపై ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. కాగా గతవారం హార్వర్డ్ యూనివర్సిటీని అంతర్జాతీయ విద్యార్థులను నమోదు చేసుకునే అర్హత నుంచి తాత్కాలికంగా నిషేధించినట్టు ట్రంప్ యంత్రాంగం ప్రకటించింది. పాఠశాలలు విదేశీ విద్యార్థులను వీసాల కోసం స్పాన్సర్ చేయడానికి అనుమతించే కార్యక్రమం నుండి కళాశాలను తొలగించింది. అయితే ఫెడరల్ న్యాయమూర్తి ఆ చర్యను అడ్డుకున్నారు. కాగా విద్యార్థి వీసాలను షెడ్యూల్ చేయడంలో విధించిన తాత్కాలిక నిషేధం బోర్డింగ్ స్కూల్ లేదా ఎక్స్చేంజ్ విద్యార్థుల నమోదు ప్రణాళికలకు అంతరాయం కలిగించే అవకాశాలు లేకపోలేదు. మరోవంక అంతర్జాతీయ విద్యార్థుల నమోదులో తగ్గుదల విశ్వవిద్యాలయాల బడ్జెట్లను దెబ్బతీస్తుంది.
పరిశోధనా నిధులలో కోతలను భర్తీ చేయడానికి కొన్ని కళాశాలలు ఎక్కువ మంది అంతర్జాతీయ విద్యార్థులను చేర్చుకోవడానికి మొగ్గు చూపుతున్నాయి.
పహల్గాం పరిణామాలు, ఉగ్రదాడిలో పాల్గొన్న ఉగ్రవాదుల ఆచూకీ, ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాత్రపై సమాధానాలు ఇవ్వాలని కాంగ్రెస్ కేంద్రాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు కాంగ్రెస్ నేత జైరాం రమేష్ ఎక్స్లో పోస్టు చేశారు. నెహ్రూ వర్ధంతి నాడు కూడా దేశ అత్యున్నత పదవిలో ఉన్న వ్యక్తి నెహ్రూను తిట్టడంలో ముందున్నారు. నేడు మనం ఎదుర్కొంటున్న తీవ్రమైన సమస్యల నుండి దృష్టిని మళ్లించడానికి ఇది ఒక దయనీయమైన ప్రయత్నం. దీనికి ఆయన సమాధానం చెప్పాలని ఎక్స్లో పోస్టు చేశారు. పాకిస్తాన్, చైనాకు సంబంధించిన దౌత్యపరమైన లోపాలను ప్రజల ముందు ఉంచడం ముఖ్యమైనదని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలు కీలక ప్రశ్నలను ఆయన లేవనెత్తారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ను ఒంటరి చేయడంలో మన దౌత్యం ఎందుకు విఫలమైంది? దీనిపై ప్రధాని ఎందుకు మౌనంగా ఉన్నారు? క్రూరమైన పహల్గాం ఉగ్రదాడికి కారణమైన ఉగ్రవాదులు ఇప్పుడు ఎక్కడ తిరుగుతున్నారు? ముఖ్యంగా వారు పుంచు, గగాంగిర్, గుల్మార్గులలో జరిగిన ఉగ్రవాద దాడులలో పాల్గొన్నట్లు ప్రభుత్వం పేర్కొంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో కాల్పుల విరమణ ఒప్పందంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పోషించిన పాత్ర గురించి కూడా కాంగ్రెస్ నేత జైరాం రమేష్ కేంద్రాన్ని ప్రశ్నించారు. ఆపరేషన్ సింధూర్ను ఆకస్మికంగా ఆపేసిన భారత్ కాల్పుల విరమణకు సంబంధించి అమెరికా అధ్యక్షుడు చేసిన ప్రకటనలపై ప్రధాని ఎందుకని మౌనంగా ఉన్నారు? అలాగే చైనా, పాకిస్తాన్ మధ్య ఉన్న సైనిక సంబంధంపై ప్రధాని ఎందుకు మౌనంగా ఉన్నారు? అది గతంలో కంటే ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా పహల్గాంలో ప్రత్యేక కేబినెట్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న రోజున జైరాం రమేష్ ఈ ప్రశ్నలను సోషల్ మీడియాలో పోస్టు చేశారు. కేంద్రపాలిత ప్రాంతాన్ని హింస, ఉగ్రవాదం అణచివేయలేవని తెలియజేసేందుకు ఇది ఒక మంచి ప్రయత్నంగా ఆయన పేర్కొన్నారు.
మణిపూర్ మాజీ ముఖ్యమంత్రి ఎన్ బిరేన్ సింగ్ నిన్న ఆ రాష్ట్ర గవర్నర్ను కలిశారు. అక్కడ ప్రస్తుత పరిస్థితిని గవర్నర్ అజయ్ కుమార్ భల్లాతో చేనని, గ్వాల్తాబీ సంఘటనను పరిష్కరించడానికి నిరసనకారులను చర్చలకు ఆహ్వానించాలని ఆయన్ని కోరారు. గత వారం రోజులుగా గ్వాల్తాబీ సంఘటనపై మీటీ ఆధిపత్య ఇంపాల్ లోయలో నిరసనలు జరుగుతున్న విషయం తెలిసిందే. కాగా మే ఇరవైన ఉఖ్రుల్ జిల్లాలో సిరులిల్లీ ఫెస్టివల్ను కవర్ చేయడానికి ప్రభుత్వం జర్నలిస్టులను తీసుకెళ్తున్న ప్రభుత్వ బస్సును గ్వాల్తాబీ చెక్పోస్ట్ సమీపంలో భద్రతా దళాలు ఆపివేసి రాష్ట్ర పేరును విండ్షీల్డ్పై తెల్ల కాగితంతో కవర్ చేయమని సమాచార ప్రజా సంబంధాల డైరెక్టర్ సిబ్బందిని బలవంతం చేశారని ఆరోపణలు వచ్చాయి. మణిపూర్ గవర్నర్ను కలిశాక మాజీ సీఎం బీరేన్ సింగ్ మాట్లాడుతూ, నేను గవర్నర్ అజయ్ కుమార్ భల్లాను కలిశాను. రాష్ట్రంలోని ప్రస్తుత పరిస్థితి గురించి నేను ఆయనతో చర్చించాను. కొన్ని అంశాలను సూచించాను. ఆయన విన్నారు. నిరసనకారులను చర్చలకు ఆహ్వానించడం ద్వారా సంక్షోభాన్ని పరిష్కరించడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. నేను అదే ఆశిస్తున్నాను అని బీరేన్ సింగ్ విలేకరుల సమావేశంలో అన్నారు. సహాయక శిబిరాల్లో ఉంటున్న నిరాశ్రయుల సమస్యల గురించి కూడా గవర్నర్కు తెలియజేసినట్లు మాజీ సీఎం చెప్పారు. అలాగే సహాయక శిబిరాల్లో ఉంటున్న ప్రజల సమస్యలతో పాటు జాతీయ రహదారులు తెరవకపోవడం వల్ల లోయ ప్రజలు ఎదుర్కొంటున్న బాధల గురించి నేను గవర్నర్కు తెలియజేశాను. ప్రజలు రోడ్డు మార్గంలో ప్రయాణించలేకపోతున్నారు. నేను ఆ విషయాన్ని ఆయనకు తెలిపానని ఆయన అన్నారు. అక్రమ ఆయుధాలు కలిగి ఉన్న దుండగులందరినీ నిరాయుధులను చేయాలని కూడా నేను ఆయనను కోరాను. అప్పుడే మనం శాంతి కోసం ముందుకు సాగగలమని మాజీ సీఎం బీరేన్ సింగ్ అన్నారు. అంతేకాదు, బంగ్లాదేశ్, మయన్మార్ నుండి అక్రమ వలసదారులను గుర్తించడానికి ముప్పై రోజుల గడువును నిర్ణయించినందుకు హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖకు కృతజ్ఞతలు తెలియజేయడం ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం అని మాజీ ముఖ్యమంత్రి అన్నారు. ఈ అంశానికి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించిన అన్ని పత్రాలను కూడా నేను గవర్నర్కు సమర్పించాను. ఈ విషయాన్ని పరిశీలించడానికి ఉప కమిటీ చైర్మన్గా ఉన్న అప్పటి మంత్రి లాట్పోవో హావోకిప్ నాయకత్వంలో అనేక మంది అక్రమ వలసదారులను గుర్తించారు అని బీరేన్ సింగ్ అన్నారు. గ్వాల్తాబీ సంఘటనకు సంబంధించిన సమస్యలు, దాని నుండి ఉత్పన్నమయ్యే ఉద్రిక్తతలను పరిష్కరించడం వంటి వాటితో సహా రాష్ట్రానికి సంబంధించిన అనేక ముఖ్యమైన సమస్యలపై మేము వివరణాత్మక చర్చ చేశాము అని మణిపూర్ మాజీ సీఎం ఎక్స్ పోస్టులో తెలిపారు. బయోమెట్రిక్ రిజిస్ట్రేషన్ వెరిఫికేషన్ డ్రైవ్ల నుండి పత్రాలు లేని విదేశీ పౌరులను బహిష్కరించడం వరకు హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ముప్పై రోజుల ఆదేశానికి అనుగుణంగా బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వం తీసుకున్న చొరవలపై కూడా మేము చర్చించానని మాజీ ముఖ్యమంత్రి అన్నారు. మే రెండు వేల ఇరవై మూడు నుండి మణిపూర్లోని కొన్ని కొండ ప్రాంతాల్లో ఆధిపత్యం చెలాయించే మెయిటీ కమ్యూనిటీ కుకీ తెగల మధ్య జరిగిన జాతి హింసలో రెండు వందల అరవై మందికి పైగా మరణించారు. వేలాది మంది అంతర్గతంగా నిరాశ్రయులయ్యారు. కాగా బీరేన్ సింగ్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన తర్వాత ఫిబ్రవరి పదమూడున కేంద్రం రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించింది. రెండు వేల ఇరవై ఏడు వరకు పదవీ కాలం ఉన్న అసెంబ్లీని తాత్కాలికంగా రద్దు చేశారు.
పర్వతారోహణ చరిత్రలో హైదరాబాదీ టీనేజర్ చరిత్ర సృష్టించాడు. ప్రపంచంలోని ఏడు ఖండాల్లో అత్యంత ఎత్తైన ఏడు శిఖరాలను అధిరోహించి ఏడు సమ్మిట్ అడ్వెంచర్ పూర్తి చేశాడు. పదహారేళ్లకే సెవెన్ సమ్మిట్స్ ఛాలెంజ్ను పూర్తి చేసిన అతి పిన్న వయస్కుడైన భారతీయుడిగా ప్రపంచంలో రెండో అతి పిన్న వయస్కుడిగా రికార్డు సృష్టించాడు. హైదరాబాద్ బాలానగర్కు చెందిన రాజేంద్ర ప్రసాద్, లక్ష్మీ దంపతుల కుమారుడు విశ్వనాథ్ కార్తికేయకు చిన్నప్పటి నుంచే పర్వతారోహణపై ఆసక్తి ఉండేది. ఎవరెస్టు అధిరోహించాలనే లక్ష్యంతో ఐదేళ్లుగా భారత సైన్యంలో సేవలందించిన మౌంటైనీర్లో రొమిల్ భార్వాల్ వద్ద శిక్షణ పొందాడు. పట్టుదలతో పర్వతారోహణ ప్రారంభించిన విశ్వనాథ్ ఐదేళ్లలో శారీరకంగా, మానసికంగా సిద్ధమయ్యాడు. ఏడు ఖండాల్లోని ఎత్తైన శిఖరాన్ని అధిరోహించడంతో సహా ఈ సవాలు చాలామంది అనుభవజ్ఞులైన పర్వతారోహకులు కలలు కనే ఘనత. The Himalayan times ప్రకారం మే ఇరవై ఏడున ఉదయం ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు ఎత్తైన ఎవరెస్టు శిఖరాన్ని అధిరోహించిన విశ్వనాథ్ చరిత్ర సృష్టించాడు. ఈ అధిరోహణతో రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైన అతని సెవెన్ సమ్మిట్స్ అడ్వెంచర్లో చివరి భాగం పూర్తయింది. విశ్వనాథ్ కార్తికేయ గతంలో ఆఫ్రికాలోని కిలిమంజారో, యూరప్లోని మౌంట్ ఎల్బ్రస్, ఆస్ట్రేలియాలోని మౌంట్ కోసియాస్కో, అంటార్కిటికాలోని మౌంట్ విన్సన్స్, ఉత్తర అమెరికాలోని డెనాలి, దక్షిణ అమెరికాలోని అకన్కాగువా తాజాగా ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించి చరిత్ర పుటల్లో తన పేరును లిఖించుకున్నాడు. విశ్వనాథ్ కార్తికేయ పదకొండు సంవత్సరాల వయసులో తన సోదరితో కలిసి ఉత్తరాఖండ్లోని రుదుగైరా పర్వతానికి హైకింగ్కు వెళ్ళినప్పుడు అతడికి పర్వతారోహణ పట్ల ఆసక్తి మొదలైంది. వారు తమ మొదటి ప్రయత్నంలోనే పైకి చేరుకోలేకపోయినప్పటికీ ఆ అనుభవం అతన్ని ప్రపంచంలోని అత్యంత కఠినమైన పర్వతాలను అధిరోహించేలా చేసింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Vartamanamని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.